Nellore mayor పీఠం తమదేనని టీడీపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాకు చెందిన టీడీపీ కార్పొరేటర్లు కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయాన్ని సందర్శించారు. రానున్న అవిశ్వాస తీర్మానంలో టీడీపీకి అనుకూలంగా వ్యవహరిస్తామని వినాయకుడి సాక్షిగా వారు ప్రమాణం చేసినట్లు సమాచారం. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి సోదరుడు గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ అవిశ్వాస తీర్మానంలో మేయర్ పదవి అధికార పార్టీదే అవుతుందని స్పష్టం చేశారు. నగరపాలక సంస్థలో ఉన్న రాజకీయ పరిణామాలను ప్రజలు గమనిస్తున్నారని, కార్పొరేటర్ల మద్దతు పూర్తి స్థాయిలో తమకే ఉందని చెప్పారు.
చాలా రోజుల తర్వాత కాణిపాకం వినాయక స్వామిని దర్శించుకోవడానికి వచ్చాం. ఆ దేవుడు ఆశీస్సుల కోసం వచ్చాం. అందరం దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకొని బయలుదేరాం.
నా మేయర్ పదవి తెలుగుదేశం పార్టీ బలపరిచే వాళ్ళకే దక్కింది అనేసి, అంటే మెజార్టీ వైసీపీ వాళ్ళు కార్పొరేటర్లు, దానిపైన అంటే సత్య ప్రమాణాలకు వచ్చినట్టు ఒక చర్చ జరుగుతూ ఉంది.
అంత అవసరం లేదండి, ఆ అవసరం లేదండి, అంతేం అవసరం లేదు. పద్దెనిమిది పద్దెనిమిది పన్నెండు గంటలకు మీరే చూస్తారుగా,
పద్దెనిమిది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మేయర్ పదవి వస్తుందంటారా?
మీరే చూస్తారు కదన్నా.
నా మొత్తం ఎంతమంది మీకు మద్దతు ఉండాలి?
ఏనా
ఎంతమంది మీకు మద్దతు ఉండాలి?
అన్నీ పద్దెనిమిది తారీఖు.